ఈ నెల ఇరవై ఒకటిన మాజీ ముఖ్యమంత్రి వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తి చేస్తున్నట్లు జగ్గంపేట నియోజకవర్గ వైసీపీ నాయకులు బండారు రాజా తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటిన వైయస్ జగన్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమవుతున్నట్లు జగ్గంపేట వైసీపీ నాయకులు ప్రకటించారు. ఈ సందర్భంగా జగ్గంపేట వైసీపీ నాయకులు బండారు రాజా మాట్లాడుతూ వైయస్ జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం అనేక కార్యక్రమాలు అమలు చేశారని తెలిపారు. ప్రజలకు ఇచ్చిన హామీలను నెరవేర్చిన నాయకుడు జగన్ మాత్రమేనని అన్నారు. రెండు వేల ఇరవై నాలుగులో అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ప్రజలను ఇబ్బందులకు గురి చేస్తోందని విమర్శించారు. అందుకే మరోసారి జగన్ ను ముఖ్యమంత్రిని చేసే బాధ్యత ప్రతి వైసీపీ కార్యకర్తపై ఉందని ఆయన పిలుపునిచ్చారు. ఈ నెల ఇరవై ఒకటిన వైయస్ జగన్మోహన్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని గోకవరం రోడ్లోని మాజీ ఎమ్మెల్యే జ్యోతుల చంటిబాబు పార్టీ కార్యాలయం వద్ద భారీగా పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమానికి నియోజకవర్గంలోని వైసీపీ నాయకులు, కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో వైసీపీ సీనియర్ నాయకులు జ్యోతుల రామస్వామి, ఇళ్ల అప్పారావు కాపు, చిట్టిమణి సత్యబాబు, నక్కిరెడ్డి నాగేశ్వరరావు, మండపక రామన్న దొర తదితరులు పాల్గొన్నారు.
రేపు అంటే డిసెంబర్ ఇరవై ఒకటి ఆ తేదీని జగన్మోహన్ రెడ్డి గారు జన్మదినం సందర్భంగా మన జగ్గంపేట పార్టీ కార్యాలయంలో జ్యోతుల చంటిబాబు గారి పిలుపు మేరకు చంటిబాబు జ్యోతుల చంటిబాబు గారు అలాగే జ్యోతుల రామస్వామి గారు ఆధ్వర్యంలో భారీగా ఇక్కడ జన సమీకరణ, అలాగే కేక్ కటింగ్ తర్వాత అందరికీ కూడా వచ్చిన కార్యకర్తలు నాయకులు అందరికీ కూడా భోజన ఏర్పాట్లు అవి కూడా చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, మన జగన్మోహన్ రెడ్డి గారు ఆయన రెండు వేల పంతొమ్మిది నుంచి పద్నాలుగు రెండు వేల పద్నాలుగు వరకు ఏ రకంగా పరిపాలన సాగించారో మనందరికీ తెలుసు. ప్రతి మనసులోనే ఆయన స్థానం సంపాదించుకున్నారు. ఆయన తండ్రి గారు స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా అయితే పరిపాలన చేశారో తండ్రిని మించిన తనయుడిగా అద్భుతమైన పరిపాలన అందించారు. మొన్న రెండు వేల పద్నాలుగు రెండు వేల ఇరవై ఇరవై నాలుగో సంవత్సరంలో జరిగిన ఎన్నికల్లో ఏదైతే కూటమి పార్టీ ఉందో వాళ్ళ మోసపూరిత వాగ్దానాలు నమ్మి ప్రజలు కూటమి పార్టీకి పట్టం కట్టారు. పట్టం కట్టిన సంవత్సరంలోపే మొహం మొత్తింది ప్రజలందరికీ కూడా. ఏ రకంగా ఆ పార్టీ పరిస్థితి ఉందో మనందరికీ తెలుసు. రాబోయే రోజుల్లో మన జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ పార్టీ నాయకత్వంలో వైసీపీ పార్టీ ఏ రకంగా ప్రజల్లోకి వెళ్ళి ప్రజల సమస్యలు తెలుసుకుని ప్రజల పక్షాన నిలబడి మళ్ళీ వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా గెలిపించుకునే బాధ్యత అంత కార్యకర్తలు అందరి మీద ఉంది. అలాగే ప్రతి కార్యక్రమంలో కూడా జగ్గంపేట నియోజకవర్గం ఏదైతే చంటిబాబు గారి నాయకత్వంలో ఉన్నారో వారందరూ కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆయన మీద ఉన్న అభిమానంతో ముందుకు తీసుకెళ్తా ఉన్నాం. అలాగే రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారిని మరొకసారి ముఖ్యమంత్రిగా చేసుకునే అవకాశం మీ అందరూ కూడా కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, రేపు జన్మదినాన్ని పురస్కరించుకుని కార్యకర్తలు అందరూ కూడా ఏదైతే మన నియోజకవర్గంలో గ్రామ అన్ని గ్రామాల నుంచి నాయకులు కార్యకర్తలు వచ్చి మనం భారీగా ఇక్కడ సమకూర్చి సమకూరి కేక్ కటింగ్ అది చేసి సో ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు చెప్పాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, జ్యోతుల చంటిబాబు గారి నాయకత్వం వర్ధిల్లాలి, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలి.